పురాతన కాలంలో దివ్యశక్తులతో నిండి ఉన్న అనంతకాడు అనే శాంతియుత అడవిలో ఒక భక్తి శ్రద్ధలతో కూడిన ఋషి విల్వమంగళత్తు స్వామియార్ నివసించేవారు. ఆయన శ్రీ మహావిష్ణువు యొక్క గాఢ భక్తుడు. ఆయన తన జీవితాన్ని ధ్యానం, ప్రార్థనలతో గడుపుతూ భగవంతుని కృప కోసం పునీతంగా జీవించేవారు. ఒకరోజు ఉదయం స్నానాది కర్మలు చేస్తుండగా ఒక చిన్న పిల్లవాడు ఆ ఋషిని ఉద్దేశించి వచ్చి ధ్యానంలో కలవరిచాడు. కోపంతో ఆ ఋషి చిన్నపిల్లవాణ్ణి మందలించి అక్కడి నుండి వెళ్ళిపోవమని చెప్పారు. కాని ఆ పిల్లవాడు అలా అదృశ్యమైన తర్వాత ఋషికి ఒక్కసారిగా ఆలోచన కలిగింది. తాను దురదృష్టవశాత్తు కేవలం ఒక చిన్న పిల్లవాడిని కాదు, స్వయంగా తనను పరీక్షించేందుకు వచ్చిన శ్రీ మహావిష్ణువునే మందలించాడని గ్రహించారు. ఆ విషయం తెలుసుకున్న ఋషి మానసికంగా బాధతో హృదయపూర్వకంగా క్షమాపణలు కోరుతూ ప్రార్థనలు చేశారు. ఆయన భక్తి చూసి తృప్తి చెందిన శ్రీ విష్ణువు ఒక దివ్య దర్శనంలో ఆయన ముందుకు వచ్చి ఋషికి ఒక దివ్య కాంతిని అనుసరించమని ఆదేశించారు. ఆ కాంతి తన నిత్యనివాసానికి, శ్రీ పద్మనాభుని ఆలయానికి దారి చూపుతుందని తెలిపారు. దివ్య మార్గదర్శకత్వాన్ని అనుసరించిన ఋషి అనంతకాడు అనే గాఢమైన అరణ్యంలో సంచరిస్తూ వెళ్ళాడు. అనేక రోజుల తపస్సు మరియు అన్వేషణ అనంతరం ఆయన ఒక శాంతియుతమైన స్థలాన్ని చేరాడు. అక్కడ ఆయన ఒక అద్భుత దృశ్యాన్ని దర్శించాడు. ఆది శేషునిపై విశ్రాంతి తీసుకుంటున్న శ్రీ మహావిష్ణువు భవ్యమైన అనంత శయన ముద్రలో కనిపించారు. ఆ స్వరూపం వర్ణనాతీతమైనది. ఆయన ముఖకాంతి, కమలవల్నేత్రాలు మరియు దివ్యప్రకాశం ముద్దుగా మొత్తం అడవిని ప్రకాశింపజేశాయి. ఆ దివ్య దర్శనంతో విస్తుపోయిన ఋషి భగవంతునికి ప్రణామం చేస్తూ ప్రార్థనలు చేశాడు. అప్పుడు శ్రీ విష్ణువు తన ఆ పవిత్ర స్వరూపాన్ని స్థిరంగా నిలుపుటకు అక్కడే ఒక దేవాలయాన్ని నిర్మించమని ఆదేశించారు. ఋషి స్థానిక రాజులు మరియు శిల్పకారుల సహాయంతో శ్రీ పద్మనాభునికి అంకితమైన ఓ మహత్తరమైన దేవాలయాన్ని నిర్మించాడు. ఆ గర్భగృహంలో ఆదిశేషునిపై విశ్రాంతి తీసుకుంటున్న శ్రీ మహావిష్ణువు యొక్క విస్తృత విగ్రహంను ప్రతిష్ఠించాడు. ఆ దేవాలయ మహిమ చుట్టూ ప్రపంచమంతా వ్యాపించడంతో రాజులు, వంశాలు మరియు భక్తులు దూరదూరాల నుండి బంగారం, రత్నాలు మరియు విలువైన వస్తువులను భగవంతునికి అర్పణలుగా సమర్పించసాగారు. కాలక్రమేణా ఈ సమర్పణలు పెరిగిపోతూ ఆ దేవాలయాన్ని అనంత సంపదకు నిలయంగా మార్చాయి. శతాబ్దాల పాటు దేవాలయంలోని సంపద ఇలా పెరుగుతూ వచ్చింది. రాజుల విరాళాలు, చెర, చోళ, పాండ్య వంశాల రాజులు దేవాలయానికి బంగారం మరియు విలువైన రత్నాలను విరివిగా దానం చేశారు. అంతర్జాతీయ వాణిజ్యం. కేరళలోని సముద్రపు వాణిజ్యం ఫలఫలంగా ఉండటంతో రోమ్, గ్రీస్, అరేబియా వంటి దేశాల నుంచి వచ్చిన వ్యాపారులు తమ ప్రయాణాలు సురక్షితంగా జరిగేందుకు శ్రీ పద్మనాభుడికి నివేదనలు సమర్పించేవారు.
భక్తుల అర్పణలు. తరతరాలుగా భక్తులు దేవుని ఆశీస్సులు కోరుతూ తమ సంపదను అర్పించటంతో దేవాలయ ధనాంశాలు అపారంగా పెరిగాయి. ఈ అపారమైన సంపదను రక్షించేందుకు దేవాలయ అధికారులు దేవాలయ భూగర్భంలో ఆరు రహస్య గదుల్లో నిల్వ చేశారు. తరువాత ఈ గదులను వాల్ట్స్ ఏ నుండి ఎఫ్ వరకు అని పిలవడం ప్రారంభించారు. పద్దెనిమిదవ శతాబ్దంలో ట్రావంకోర్ రాజ్యాన్ని అంతర్గత తిరుగుబాట్లు మరియు బయటి దాడుల నుండి వచ్చిన బెదిరింపులు వెంటాడుతున్నాయి. శ్రీ పద్మనాభునికి పరమ భక్తుడైన మహారాజా మార్తాండవర్మ తన రాజ్యాన్ని రక్షించేందుకు దైవిక దౌత్యాన్ని కోరారు. ఒక వెయ్యి ఏడు వందల యాభై సిఈలో మహారాజా మార్తాండవర్మ ఒక పవిత్రమైన వేడుకను నిర్వహించారు. దీనిని త్రిప్పడి దానం అంటారు. ఇది పరిపూర్ణ శరణాగతి యొక్క ప్రకటన. ఆయన తిరువితాంకూరు రాజ్యాన్ని మొత్తంగా శ్రీ పద్మనాభునికి అంకితం చేశారు. శ్రీ పద్మనాభుడిని ఈ భూమికి శాశ్వత రాజుగా ప్రకటించారు. తన రాజచక్రం, కత్తి మరియు మకుటాన్ని దేవుడి పాదాల వద్ద ఉంచారు. ఇది తన సంపూర్ణ శరణాగతానికి చిహ్నంగా నిలిచింది. ఆ క్షణం నుండి తిరువితాంకూరు రాజవంశం శ్రీ పద్మనాభుని దాసులు, సేవకులు గా మారిపోయింది. దేవుని సంపదను మరియు రాజ్యాన్ని పరిరక్షించే ధర్మకర్తలుగా సేవ చేస్తున్నారు. ఆలయ సంపద పెరిగే కొద్దీ దానిని ఎంతో జాగ్రత్తగా భూమి అడుగున ఉన్న ఆరు రహస్య భాండాగారాల్లో భద్రపరిచారు. వాటిని ఏ నుండి ఎఫ్ వరకు అక్షరాలతో గుర్తించారు. ప్రతి భాండాగారంలో అనిర్వచనీయమైన నిధులు నిక్షేపించబడి ఉన్నాయి. ఈ భాండాగారాల్లో వజ్రాలతో అలంకరించిన బంగారు విగ్రహాలు, రత్నాలతో మెరుస్తున్న కిరీటాలు మరియు హారాలు, పురాతన బంగారు నాణేల సంచులు, ప్రాచీన నాగరికతల కాలానికి చెందిన అమూల్య వస్తువులు ఉన్నవి. ఈ భాండాగారాల్లో VaultB అత్యంత రహస్యమైనది మరియు పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. పురాతన కథనాల ప్రకారం VaultB మీద నాగబంధనం మరియు దివ్య శక్తుల పరిరక్షణ ఉంది. సరైన గరుడ మంత్రం మరియు శాస్త్రోక్తమైన కర్మలు చేయకుండా ఎవరూ దీనిని తెరవలేరు అని ఈ కథనాలు పేర్కొంటాయి. వాల్ట్ను సరైన విధానంలో కాకుండా తెరిచితే అది మహాప్రళయం తలెత్తించే విపత్తులను తెచ్చిపెడుతుందని నమ్మకం ఉంది. దీనిలో వరదలు, విధ్వంసం మరియు విస్తృత స్థాయిలో అల్లకల్లోలం కూడా ఉన్నాయి. వాల్ట్ను నాగదేవతలు, సర్పాలు కాపాడుతూ ఉన్నారని, దాని పవిత్రతను భంగపరచే ఎవరికైనా వారు ఘోరంగా ప్రతీకారం తీసుకుంటారని స్థానిక ప్రాచీన నమ్మకాలు చెబుతున్నాయి. ముద్రించిన గుబ్బల్లోని తలుపులు తెరిచినప్పుడు అందులో ఉన్న సంపద ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేసింది. వాల్ట్ ఏలో మాత్రమే ఒక లక్ష కోట్లు, సుమారు ఇరవై రెండు బిలియన్ డాలర్లు విలువైన ధన సంపద కనిపించింది.
ఇందులో బంగారు నాణేలు, కిరీటాలు, వజ్రాలతో అలంకరించిన ఆభరణాలు ఉన్నాయి. Vault C, D, E, F గుబ్బల్లో కూడా అంచనా వేయలేని ధనం బయటపడింది. దీని ద్వారా ఈ దేవాలయం ప్రాచీన కాలం నాటి అత్యంత ధనవంతమైన కోశంగా ఉన్నదనే నమ్మకాన్ని బలపరిచింది. కాని VaultB మాత్రం ఇంకా మూసివేసి ఉంది. దాని పవిత్ర శాపం మరియు భయానక పరిణామాల భయంతో దాన్ని తెరవడానికి మరిన్ని ప్రయత్నాలు ఆపివేశారు. వాల్ట్ను తెరవడానికి ప్రయత్నించిన బ్రిటిష్ అధికారులు సర్పాల దాడులు మరియు అద్భుతమైన సంఘటనలను ఎదుర్కొన్నట్లు నివేదికలు చెబుతున్నాయి. రెండు సున్నా ఒకటి ఒకటిలో అపారమైన ధనసంపత్తి కనుగొనబడినప్పటికీ, ప్రాచీన గ్రంథాలు మరియు స్థానిక నమ్మకాల్లోని హెచ్చరికల కారణంగా అధికారులు వాల్ట్ బీను తెరవకూడదని నిర్ణయించుకున్నారు. ఈ రోజు వరకు కూడా VaultB మూసివేసి ఉంది. దీనిలో ఇంతకు ముందు తెరిచిన వాల్ట్ల కంటే ఎక్కువ ధనసంపత్తి, విష్ణువు యొక్క దివ్య ఆయుధాలు మరియు ఆధ్యాత్మిక వస్తువులు, మరచిపోయిన జ్ఞానం, రహస్యాలను కలిగిన ప్రాచీన గ్రంథాలు ఉన్నవిగా నమ్మబడుతోంది. స్థానిక పురాణాల ప్రకారం తగిన రీతిలో పూజా విధులు లేకుండా వాల్ట్ బీను త్రోవడం సంపూర్ణ బ్రహ్మాండ సమతుల్యతను భంగం చేయడంతో పాటు అవిశ్వసనీయమైన విపత్తులను తెచ్చిపెడుతుందని నమ్ముతారు.